హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ కనిపిస్తున్న ఈ పిడుగుల్ని చూసారా? టీవీలో డైలీ వినాయకుడి సాంగ్స్ పెట్టుకొని ఒకడేమో డ్రమ్ వాయిస్తాడు, ఇంకొకడేమో డాన్స్ చేస్తాడు. వినాయకుడు అంటే వీళ్ళకి ఎంత పిచ్చో ఏమో గానీ ఈవినింగ్ అయిందంటే వినాయకుడి సాంగ్స్ ఉండాల్సిందే. ఇక్కడ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే ఇందులో ఒకడు నార్త్ ఇండియన్, ఇంకొకడేమో సౌత్ ఇండియన్. సో ఇక్కడ ఒకడు తెలుగు, ఇంకొకడు హిందీ. మా తెలుగు బుడ్డోడికి హిందీ రాదు, హిందీ బుడ్డోడికి తెలుగు రాదు. డే అంతా డ్రమ్ వాయిస్తున్న నార్త్ ఇండియన్ బాబు స్కూల్కి వెళ్ళిపోతాడు. వాడు స్కూల్ నుండి ఎప్పుడు వస్తాడా అని చెప్పి నా కొడుకైతే ఒకటే ఎదురు చూపులు. వాడు వచ్చినంత వరకు Yashwin బాబు డ్రమ్ వాయించడం, డాన్స్ చేయడం డ్యూటీ రెండు వాడే తీసుకుంటాడు. నార్త్ ఇండియన్ బాబు వచ్చాక ఇక ఎవరి డ్యూటీ వాళ్ళు ఎక్కేస్తారు. వీళ్ళకి వినాయకుడు అంటే ఇష్టం, ప్రేమ అనే దానికన్నా పిచ్చి అని చెప్పొచ్చేమో. కానీ నిజంగా మనసులో ఎలాంటి కల్మషం లేని వీళ్ళు దేవుణ్ణి మాత్రం చాలా బాగా ఆరాధిస్తారు. వీళ్ళ పుణ్యమా అని చెప్పి మా ఇంట్లో అయితే డైలీ భజన జరుగుతూనే ఉంటుంది. వాళ్ళు చేసే పనులు చూస్తుంటే ఇంకా అలా చూడాలనిపిస్తూనే ఉంటుంది. చూసారు కదా, ఇంకా మునిగిపోతారంతే. అలా అని ఎప్పుడూ కలిసే ఉండరు. వీళ్ళు కూడా చాలా భయంకరంగా కొట్టుకుంటూ ఉంటారు. అయినా పిల్లలు కలిసిమెలిసి ఉంటే ఆశ్చర్యం గానీ కొట్టుకుంటే ఆశ్చర్యం ఏముంది? కొట్టుకోవడం పక్కన పెడితే భక్తిలో మాత్రం ముందుంటారు. ఇంత చిన్న ఏజ్ లో వీళ్ళ భక్తిని చూస్తూ ఉంటే నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అయినా వీళ్ళ భక్తిని చూసి నేననే కాదు, మా ఓనరమ్మైనా వీధిలో వాళ్ళైనా చూసి ఒకటి ఆశ్చర్యంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఒక్క విషయం, నిజమైన భక్తి విషయంలోనూ దేవుడి విషయంలోనూ వీళ్ళని చూసి చాలా నేర్చుకోవచ్చు. ఇంట్లోనే ఇలా ఉంటే ఇంకా టెంపుల్కి వెళ్తే ఏమైనా ఉందా? Yashwin గాడైతే మాత్రం అస్సలు రానే రానంటాడు. వీళ్ళ భక్తిని చూసి ఆ వినాయకుడు కూడా కైలాసానికి పోకుండా వీళ్ళతోనే డైలీ టైం స్పెండ్ చేస్తుంటారేమో. ఇంకా సాంగ్ మధ్యలో యాడ్ ఏమైనా వచ్చిందా ఒకటే అరుపులు. వీళ్ళ నోటి వెంట ఎక్కువగా వచ్చే పదం మాత్రం ఒకటే, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా. నెక్స్ట్ వినాయకుడి తర్వాత వీళ్ళు ఎక్కువగా ఆరాధించేది, సాంగ్స్ చూసేది మాత్రం ఆ కాళికామ్మవే. కాళికామ్మ సాంగ్స్ వచ్చినప్పుడు జై కాళి మహాకాళి అంటారు. ఇక్కడ ఇంత భక్తిలో కూడా మధ్యలో చైర్ కోసం కొట్టుకుంటున్నారు. ఇంకా చూసి చూసి చేసేదేమీ లేక చైర్స్ అన్ని తీసుకెళ్లి వేరే రూమ్ లో పడేసా. కాళికామ్మ సాంగ్స్ వచ్చినప్పుడు మాత్రం జై కాళి మహాకాళి జై కాళి మహాకాళి అంటారు. వీళ్ళు ఉన్న యాక్టివ్నెస్ కి అలసిపోతారో లేదో కూడా నాకు డౌటే. వీళ్ళ పుణ్యమా అని నేను కూడా నాకు తెలియకుండానే నిరంతరం ఆ దేవుడి భక్తిలోనే ఉంటున్నాను. ఇలా అంటారా టీవీలో సాంగ్స్ చూస్తూ వాళ్ళు వేస్తున్న డాన్స్ చూస్తూ.